భారతదేశానికి సంబంధించిన సైనిక దళాల పూర్తి స్థాయిలో మన రాష్ట్ర ప్రజలందరూ కూడా వారి వెనుక ఉన్నారు. ఈరోజు దేశాన్ని కాపాడటానికి, దేశంలో శాంతి సామరస్యాన్ని కాపాడటానికి ఈరోజు వారు చేస్తూ ఉన్న ప్రయత్నం విషయంలో మేమందరం కూడా వారి వెనుక ఉన్నామని వారికి పూర్తి స్థాయిలో సంఘీభావం పలుకుతూ, ఈరోజు మా బాధ్యత, ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరి బాధ్యత, దేశానికి సంబంధించిన ప్రజలందరికీ బాధ్యతలో భాగంగా దేశ ప్రజల సంరక్షణ గురించి వారు చేస్తూ ఉన్న ప్రయత్నం తప్పకుండా మేము కొనియాడతాం. ఈరోజు దేశానికి ఏ ముప్పు జరిగినా, ఎక్కడైనా సిద్ధాంతాలకు మేము వైరుధ్యం ఉన్నా కానీ, దేశ సమగ్రతకు సంబంధించి, జే దేశానికి సంబంధించిన శాంతి సామరస్యానికి సంబంధించి మా నాయకుడు రాహుల్.